Vs news స్వాగతం. నా పేరు పోలోజు రజితామూర్తి. నేను నాగర్ కర్నూలు పట్టణ నివాసిని. 2004లో నేను మంతటి శివారులో సరస్వతి టెంపుల్ వెనకాల ఒక ఎకరం భూమిని కొనుగోలు చేశాను. ఇటు భూమిపై అప్పటి నుండి నేనే మోకాపై కూడా ఉన్నాను. నాగర్ కర్నూలు మండలానికి చెందిన అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఉండే వ్యక్తి అండతో, అధికార బలంతో కొంతమంది వ్యక్తులు నా భూమిని కబ్జా చేశారు. కబ్జా చేయడమే కాకుండా దానిని ఇతర వ్యక్తులకు అమ్ముకున్నారు. నా భూమిని కబ్జా చేసిన వారికి ఎలాంటి పేపర్స్ లేవు. వారికి భూమిని ఎవరు అమ్మారో కూడా తెలియదు. వాళ్లకు పాస్ పుస్తకాలు కూడా లేవు. గత కొన్ని రోజులుగా నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్లో ఈ భూమి సమస్య పంచాయతీలో ఉంది. ఇరు వర్గాలను మోకాపైకి వెళ్లొద్దు అని స్థానిక ఎస్ఐ చెప్పినప్పటికీ అధికార బలంతో మళ్లీ నా కడీలు అక్రమంగా విరగగొట్టారని రజితమూర్తి వాపోయారు. కడీలు విరగగొట్టడం ఇదే మొదటిసారి కాదని అన్నారు. తనకు న్యాయం కోసం collector, SP, DPO, CI, SI గార్లను తరచూ కలుస్తూనే ఉన్నానని చెప్పారు. ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే అనుచరులు దగ్గరుండి ఈ పని చేయిస్తున్నారని ఆరోపించారు. తనకు న్యాయం చేయాలని ఈ రోజు మళ్లీ ఎస్పీ గారిని కలిసి మరోసారి విన్నవించుకున్నారు.
మేము ఎన్ని మాటలు మాత్రం మళ్ళీ వీకేస్తున్నారు. మేము డిఎస్పీకి ఇచ్చినాము, ఎస్పీకి ఇచ్చినాము, సిఐకి ఇచ్చినాము, ఎస్ఐకి ఇచ్చినాము, కలెక్టర్ గుడికి ఇచ్చినాము, గ్రామ పంచాయతీ ప్రజా పరిషత్ ఇచ్చినాము, పోలీస్ స్టేషన్లో కూడా ఎన్నో మాటలు పోతున్నాము. వాళ్ళు కూడా వస్తున్నారు. ఏమైనా మాట్లాడితే మేము ఎమ్మెల్యే మనుషులం, ఎమ్మెల్సీ మనుషులం అని చెప్తున్నారు. ఈ పంచాయతీ మాత్రం దిగుతలేదు. మళ్ళా ఇప్పుడు కూడా ఈ రాళ్ళు పీకేస్తున్నారు. ఇట్లా ఎన్ని మాటలు చెప్పినా ఇంటలేరు. పోలీసు వాళ్ళు చెప్తే కూడా ఇంటలేరు. ఇది ఎట్లా సాల్వ్ చేయాలని మనవి.